శ్రోతలందరికీ నమస్కారం. divya చెప్తున్న కథలకు మీకు స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. ఇకపోతే కొత్తగా నా ఛానల్ని చూసిన వారు, నా ఛానల్లో కథలు వినటానికి కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ప్రతి కథకి లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీరిచ్చే లైక్ నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. ఇంకా చక్కటి కథలతో మీ ముందుకు రాగలను. ఇకపోతే ఇవాళ ఇంకొక చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వినిపించేయమంటారా?
అతుకుల రోడ్డు వెంట నిదానంగా ఊరి పొలిమేర వైపు వెళ్తుంది. చాలా ఏళ్లయినట్టుంది మా ఊళ్ళో అడుగు పెట్టక. మొన్నీ మధ్య కరీంనగర్లో కలిసిన రమణ నన్ను వాళ్ళింటికి ఒక్కసారైనా భోజనానికి రమ్మని పదే పదే పిలుస్తుంటే కాదనలేక బయలుదేరాను ఈరోజు. 3 రోజుల్లో మళ్ళీ దుబాయ్ వెళ్ళబోతున్నాను. ఓసారి పుట్టినూరుని చూసినట్లుంటుంది, రమణ కోరిక తీర్చినట్లుంటుంది అని బయలుదేరాను. నిజానికి రమణను చూస్తే జాలిపడాల్సిన జీవితమే. ఇప్పటికీ అదేదో మెడికల్ ఏజెన్సీలో గుమస్తాగా 2000కు పనిచేస్తున్నాడట. భార్యా బిడ్డలతో ఎలా బతుకుతున్నాడో ఏమో. నాకు రమణకి ఎంత తేడా! చిన్ననాటి స్నేహితుడైనా గత 15 ఏళ్లుగా పెద్ద టచ్లో లేము. చదువులో ఇద్దరమూ వెనకబడినా కనీసం హైస్కూల్ చదువు కూడా ఇద్దరమూ పూర్తి చేయలేకపోయినా అతనితో పోలిస్తే నేనెంత మెరుగు. నేనీ మాత్రం స్థితిమంతుణ్ణి కాగలిగానంటే ఇప్పటికీ 3 సార్లు దుబాయ్ వెళ్ళి రావడమే కారణం. కష్టపడే పనైనా సరే పరాయి దేశంలో సంపాదించటం ఓ థ్రిల్. డబ్బు సంపాదించాలనే నా బలమైన కోరిక 15 ఏళ్లుగా నన్ను పరాయి దేశంలో గడిపేలా చేస్తోంది. పెళ్లైన 15 ఏళ్లలో ఇప్పటికి 3 సార్లు ఇండియా వచ్చాను. రాధతో పెళ్ళయ్యాక నెల రోజులకి దుబాయ్లో అడుగు పెట్టానంటే 5 ఏళ్లకోసారి చొప్పున 3 సార్లే ఇండియా వచ్చింది. వచ్చిన ప్రతిసారి 1-2 ఏళ్లు తిరిగి దుబాయ్ ఫ్లైట్లు ఎక్కడమే. పిల్లలు రాజేష్, నరేష్లు కూడా నేను దుబాయ్లో ఉండగానే పుట్టారు. నా ప్రమేయం లేకుండానే పెరిగారు. ఇప్పటికీ నేను వాళ్ళకి అనుకోని అతిథినే. వచ్చి 30 రోజులైంది. మరో 3 రోజుల్లో తిరిగి ఫ్లైట్ ఎక్కబోతున్నాను. నా లక్ష్యమంతా డబ్బే. ఎవరికి తీసిపోనంతగా సంపాదించాలి. హాయిగా ఎంజాయ్ చేయాలి. పిల్లల పెంపకంలో రాధ చాలా కష్టపడుతుంది. కష్టమంటే అదేమంత కష్టమైంది కాదులే. అన్ని అవసరాలకు సరిపడా డబ్బు పంపిస్తూనే ఉంటాను. పోయిన దఫా వచ్చినప్పుడే 10 లక్షలతో ఓ మోస్తరు బిల్డింగ్ కొనిచ్చి వెళ్ళాను. ఇద్దరు పిల్లలకి చెరో సెల్ ఫోన్తో సహా రాధను కూడా ఏదీ తక్కువ కాకుండా అడిగిందల్లా కొనుక్కోమని చెప్తుంటాను. అయినా రాధలో ఏదో వెలితి. నేను చదివిన మిడిల్ క్లాస్ చదువుకి నా తోటి వాళ్లలో ఎవరికీ తక్కువ కాకుండా సంపాదించాను. బంధువులందరిలో కూడా ఆర్థికంగా నేనే మెరుగ్గా ఉంటాను. ఒక రకంగా నాది విలాసవంతమైన జీవితమే.
కాకపోతే చిన్ననాడు నాతో కలిసి చదువుకున్న వాళ్లల్లో ఉద్యోగం చేసిన వాళ్ళు కూడా ఈరోజు కష్టాల పరిస్థితుల్లో బతుకుతున్నారన్నది నాకు తెలియంది కాదు. నేను దుబాయ్ నుండి వచ్చిన సందర్భంగా మొన్నీమధ్య టీచర్గా పనిచేస్తున్న శంకరం భోజనానికి పిలిచాడు. 8వ క్లాస్ వరకు అతను నాతో పాటు చదువుకున్నవాడే. కాకపోతే నేను అంతటితో చాలించాను. శంకరం కోసల్లా చదివేశాడు. దాంతో పంతులయ్యాడు. అయితే మాత్రం భోజనానికి వెళ్ళిన రోజు గమనించానుగా, ఇంకా అద్దె కొంపలో ఉండే ఉద్యోగం చేసుకుంటున్నాడు. భార్య మెడలో ఏమంత బంగారం లేదు. నా ఇంట్లో ఉన్న వస్తువుల్లో సగం కూడా లేవు. అంతెందుకు, చిన్నపిల్లలిద్దరూ ఇంటి ముందుకొచ్చిన ఐస్ క్రీం కొనిపెట్టమంటే కొనేందుకు తటపటాయించేంత ఇబ్బందికర పరిస్థితుల్లో నెగ్గుకుస్తున్నాడని వాళ్ల సంసారం చూస్తే తెలిసొచ్చింది. మా పిల్లలైతే అర్ధరాత్రి మూడొచ్చినా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు వెళ్ళి తినొస్తారు. ఇంకా 10వ తరగతన్నా కాలేదు. మా వాడు వెళ్ళని రెస్టారెంట్ లేదు. అది ఉన్నంతలో ప్రస్తుత మా పరిస్థితి. పాత మిత్రత్వం కొద్దీ ఎలాగూ నేను ఈ స్థాయికి ఎదిగాను కాబట్టే గుర్తింపుగా భోజనానికి ఆహ్వానించాడు. నిజానికి అది కూడా అతనికి ఎంతో కాలం భారం కలిగించేదే. నాకెందుకో ఇలాంటి పాత మిత్రులు, బంధువుల్ని పిలిచి నేను వెళ్లేలోపు పెద్ద ఎత్తున దావత్ ఇవ్వాలనిపించింది. ఇండియాలో ఉండి ఈడ్చుకుంటున్న దానికి, నేను పరాయి దేశంలో సంపాదిస్తూ ఓ వెలుగు వెలుగుతున్న దానికి తేడా వాళ్లకు అర్థమవుతుంది. నేను ఇండియాలో ఉన్న 2 నెలలు ఏ పని ముట్టుకోను. నాకు అవసరం లేదు కూడా. ఇక్కడంతా బంధువుల్ని, మిత్రుల్ని కలుస్తూ ఎంజాయ్ చేయటమే. ఏ పనైనా మళ్ళీ దుబాయ్కి వెళ్ళాకే. రాయల్ లైఫ్ మెయింటైన్ చేయడమే ఇక్కడ. ఎందుకంటే బతికినన్నాళ్ళు ఏ లోటు లేకుండా హాయిగా ఎంజాయ్ చేస్తూ జీవించాలన్నదే నా తత్వం. ఏది కొనాలన్నా ఆలోచిస్తూ కుచించుకుపోయి బతకటం నా వల్ల కాదు. ఆలోచనల్లో ఉండగానే రమణ ఇల్లు వచ్చింది. ఇది మా పుట్టినూరైనా ఈ వైపు రాక చాలా కాలమే అయింది. మొదట్నుంచి నా భార్య పిల్లలు కరీంనగర్లోనే ఉంటున్నారు. మోటార్ సైకిల్ రమణ ఇంటి ముందు ఆపి ఆశ్చర్యపోయాను. అదే ఇల్లు, అవే ఆనవాళ్లు. అప్పుడెప్పుడో 10-15 ఏళ్ల క్రితం చూసిన పెంకుటిల్లు ఇంకొంచెం శిథిలమైనట్లు కనిపించింది తప్ప ఎలాంటి ప్రగతి లేదు. రమణలో కూడా ఎలాంటి మార్పు లేదు. అంతే సన్నగా, అదే వాలకం. అయినా ఆహ్లాదంగా ఉన్నాడు. నన్ను చూడగానే నవ్వుతూ ఎదురొచ్చాడు. పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తున్న అతని భార్య లలిత కూడా నవ్వుతూ ఆహ్వానించింది ఇంట్లోకి. వేప చెట్టు కింద బైక్ నిలిపి ఇంట్లోకి అడుగు పెట్టాను. 2 గదులు, వరాండా ఉన్న పాతకాలపు పెంకుటిల్లు. పిత్రార్జితం వచ్చిన సొంతిల్లది. మొదటి గదిలో 2 ఫైబర్ చైర్లుంటే ఒకదానిలో కూర్చుండిపోయాను. గదిలో ఓ పక్క చెక్క బల్ల, మంచం, ఓ మూల టేబుల్ ఫ్యాను, ఇంకే వస్తువుల్లేవు. లలిత మంచినీళ్లు తెచ్చిచ్చింది. పిల్లలు మంచిగున్నారా అన్నయ్య అంటూ.
వాళ్ళకేంది, బాగానే ఉన్నారు అన్నాను. రమణకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. స్కూల్ బ్యాగులు సర్దుకుంటూనే నమస్తే అంకుల్ అన్నారు. నాకు ముచ్చటేసింది. నాకు ఇద్దరు మగపిల్లలు. రాకడేగాని పోకడలేదు. ఏమోయ్, చదువు మంచిగా సాగుతుందా? ఏం చదువుతున్నారేంటి అన్నాను. అన్నయ్య 10, నేనేమో 7 అంది రమణ కూతురు బ్యాగ్ భుజాన వేసుకుంటూ. ఏ స్కూల్లో వేశావేంటి అన్నాను రమణతో. ఇంకేం స్కూల్లో వేస్తాను? మొదట్నుంచి ఊళ్ళో ఉన్న సర్కార్ బడికే వెళ్తున్నారు. స్కూల్లో మధ్యాహ్న భోజనం పెడతారు, అక్కడే తింటారు, సాయంత్రం ఇంటికొస్తారు. నేను కళ్ళు చిట్లించాను. సర్కారు బడి. ఇంకా ఈ రోజుల్లో సర్కారు బడికి తెలుగు మీడియం చదువులు, ఊళ్ళో 2 ప్రైవేట్ బడులున్నా వాటిలోకి పంపే స్తోమత ఎక్కడిది రమణకు? అతడికి 2000 సంపాదన. భార్య బీడీలు చుడుతుంది. మీ పిల్లలు అదేదో పెద్ద స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారట కదా అన్నయ్య? అదృష్టవంతులు బాగా అంది లలిత. చేతిలో ఓ పెద్ద గ్లాస్ నిండా టీ తీసుకొచ్చింది. అదృష్టవంతులే, పెద్ద పేరున్న స్కూలు, ఫీజులు కూడా వేలకు వేలు కడుతున్నా. నాన్న, పరీక్ష ఫీజు కట్టాలి, 100 రూపాయలు కొడుకు గుర్తు చేశాడు రమణకు. రమణ కొడుకు భుజం మీద చెయ్యి వేసి చెప్పాడు, నేను రేపు స్కూల్కొచ్చి కడతాలే. వాడు తలూపుతూ కదిలాడు. నాకు ఇంగ్లీష్ నోట్బుక్ తేవడం మర్చిపోవద్దు ముద్దుగా అడుగుతోంది కూతురు. సరే సరే. వాళ్ళ ఆప్యాయత చూస్తుంటే నేనే ఏదో కోల్పోతున్నట్లు అనిపించింది. వెళ్ళొస్తాం అంకుల్, బాయ్. రమణ కూతురు వెళ్ళబోతూ నా దగ్గరికి వచ్చి చిన్నగా చెప్పింది, మా అన్నయ్య ఎప్పుడూ క్లాస్ ఫస్టే, నేను మా క్లాస్లో సెకండ్. ఈసారి నేను కూడా క్లాస్ ఫస్ట్ రావాలని కష్టపడి చదువుతున్నాను తెలుసా? నేనేం చెప్పాలా అని ఆలోచిస్తుండగానే బాయ్ అంకుల్ అంటూ కదిలిపోయింది. నాకు ఆశ్చర్యమేసింది. ఎంత వినయం పిల్లల్లో! ఇద్దరూ బ్యాగులు భుజాన వేసుకుని పెళ్లికి వెళ్తున్నంత సంతోషంగా వెళ్తున్నారు స్కూల్కి. నాకెందుకో ఈర్ష్య కలిగింది. పిల్లలు బడికెళ్లడంలో ఏ సతాయింపు ఉండదనుకుంటా అన్నాను అసంకల్పితంగా. ఈసారి లలిత ఆశ్చర్యపోయింది. అదేందన్నయ్యా అట్లా అంటారు? మీ పిల్లలుగానే సతాయిస్తారా ఏం అంది. ఏమని చెప్పాలి? వేలకు వేలు ఫీజులు కట్టి కార్పొరేట్ స్కూల్లో చదివిస్తూ, అడిగిందల్లా కొనిస్తూ, అవసరానికి మించినవన్నీ సమకూరుస్తున్నా ఏనాడూ సరిగ్గా స్కూల్కి వెళ్లరని తెలుసు. ఇద్దరికిద్దరు దొంగలే. టీచర్ల నుండి ఎప్పుడూ కంప్లైంట్లే. చదివేది కూడా ఏమీ లేదు. అంత పెద్ద స్కూలైనా ఎప్పుడూ పాస్ మార్కులు వచ్చింది లేదు. ఇదంతా ఒక ఎత్తైతే వినయం, విధేయతలు, క్రమశిక్షణ అనేవి మచ్చుకైనా లేవు. అంతెందుకు, తల్లిదండ్రుల పట్ల కూడా భయం, భక్తి, గౌరవం ఏ కోసానా లేవు. పైగా మితిమీరిన పొగరు. వారెలా దారికొస్తారో తెలియడం లేదు. స్నేహితుడి పిల్లల వినయం, అణకువ, చదువు పట్ల శ్రద్ధ చూశాక మనసులో ఆక్రోశం పెల్లుబిక్కింది. అణుచుకోలేక వెళ్ళగక్కాను.
ఈ వయసు పిల్లలు అంతేలే, మున్ముందు వాళ్లే గొప్పోళ్ళవుతారు అంటూ మంచం తెచ్చి బయట వరండాలో వేశాడు రమణ. బయట కూర్చొని ఆ మాట ఈ మాట మాట్లాడేలోపు వంట పూర్తి చేసింది లలిత. ఇంటి వెనక పెరట్లో కాసిన లేత వంకాయ కూరతో చారు కలుపుకొని రమణతో కలిసి చేసిన భోజనం చాలా సంతృప్తినిచ్చింది. భోజనం అయ్యాక వరండాలోనే కాస్త నడుం వాల్చాం. 2 గంటల తర్వాత లేచి వెళ్తానంటే ససేమిరా అన్నారిద్దరు. పిల్లలతో కలిసి సాయంత్రం భోజనం చేస్తేనే అసలైన భోజనం అంటాడు రమణ. అదయ్యాక రాత్రి ఉండి పొద్దున్నే వెళ్లాలని పట్టుబట్టింది లలిత. వాళ్ళ అన్యోన్యమే వింతగా అనిపిస్తుంటే చేసేది లేక ఉండిపోయాను. రాత్రి భోజనానికి ఏమేం సరుకులు తేవాలో భర్తకు లిస్టు చెప్పింది లలిత. నేనొక్కణ్ణి ఏం చేస్తానని రమణతో కలిసి బయలుదేరాను మార్కెట్కు. దార్లో రమణతో కబుర్లు వింత అనుభూతిని మిగిల్చాయి. పిల్లలు, కుటుంబంతో తన అనుబంధాన్ని వివరిస్తుంటే నాలో ఏదో తెలియని వెలితి. సాయంత్రం స్కూల్ నుండి పిల్లలొచ్చారు. రాగానే కాసేపు నాతో స్కూల్ కబుర్లు చెప్పారు. ఆ తర్వాత బుద్ధిగా కూర్చుని హోంవర్క్ చేసుకున్నారు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేకుండానే. నిజంగా వాళ్ళని చూస్తుంటే ఎంత ముచ్చటేసింది. చీకటి పడుతుంటే అందరం భోజనానికి కూర్చున్నాం వరండాలో. మాంసాహారంతో భోజనం. చాలా కష్టంగా వెళ్లదీసుకొస్తున్న కుటుంబమైనా భోజనం ఏర్పాట్లు మాత్రం సంతృప్తిగా చేశారు. భార్యా పిల్లలతో కబుర్లు చెప్తూ లలిత కొసరి కొసరి వడ్డిస్తుంటే నాతో కలిసి భోజనం చేస్తున్న రమణ ముఖంలోని సంతృప్తిని చూస్తుంటే నాలో ఏదో అసంతృప్తి. ఎన్నో అనుభూతుల్ని మిగిల్స్తూ భోజన కార్యక్రమం పూర్తయింది. కావాలని ఆ రాత్రి బయట వరండాలో మంచం వేయించుకుని పడుకున్నాను. పిల్లలు, రమణ మొదటి గదిలో పడుకుంటే లలిత వంటింట్లో పడుకుంది. బయట చల్లటి గాలికి నేను వెంటనే నిద్రలోకి జారుకున్నాను. అర్ధరాత్రి దాటుతుందేమో ఉన్నట్టుండి చటుక్కున మెలకువ వచ్చింది. మెల్లగా ఏవేవో ఆలోచనలు ముసురుకుంటున్నాయి. మనసులో ఏదో అసంతృప్తి, ఏదో అలజడి, ఏదో కోల్పోతున్న భావన, అన్నీ ఉన్నా ఏమీ లేనివాడి ఫీలింగ్, ఎక్కడో వెలితి, ఏదో లోటు. మరో 2 రోజుల్లో ప్రయాణం. ఎన్నాళ్ళీ పరుగు? ఎందాకీ పరుగు? ఎవరి కొరకీ పరుగు? నేనేం చేయాలి? అసలు నాకేం కావాలి? అసంతృప్తి, అలజడులతో నిద్ర ఎప్పుడో దూరంగా పారిపోయింది. అసహనంతో పొర్లుతూ ఎంతసేపు గడిచిందో తెలియదు. లేచి ఇంటి వెనకవైపు నడిచాను మూత్ర విసర్జన కోసం. రెండో గది కిటికీ సందు నుండి లైటు వెలుగులో కనిపించింది. చిన్నగా లలిత మాటలు వినవస్తున్నాయి.
అన్నయ్య సాయంతో నువ్వు దుబాయ్కి వెళ్తే అంటోంది. ఎందుకో వాళ్ళ మాటలు వినాలనిపించింది. భావ్యం కాదని తెలిసినా కిటికీ దగ్గరగా నడిచి లోనికి చూశాను. రమణ లలిత ఒళ్ళో పడుకొని ఉన్నాడు. ఆమె అతన్ని అపురూపంగా పొదివి పట్టుకుంటే ఆ దివ్యానుభూతిలో అతనున్నట్టున్నాడు.
నిన్ను పిల్లల్ని ఎప్పుడూ కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటూ ఉండటంతో ఉన్న సంతృప్తి నాకు దేంట్లో ఉంటుంది? లక్షలాది రూపాయలు విలాసాల కంటే నాకు నా భార్యా పిల్లలు, వాళ్ళ బాగోగులే ముఖ్యం. నా పిల్లల నడవడిక, చదువు నాకు అన్నిటికన్నా ముఖ్యం. నా మనస్సు చివుక్కుమంది. మరింత ముందుకు జరిగి వింటున్నాను. అవును, నా స్నేహితుణ్ణే చూడు. తన పిల్లలకి పుట్టుక నుండి ఇప్పటి వరకు దూరంగా ఉంటున్నాడు. ఎప్పుడో 5 ఏళ్లకొకసారి అలా అతిథిలా వస్తాడు, వెళ్తాడు. పిల్లలతో అనుబంధం, ప్రేమ ఎట్లా ఏర్పడుతుంది? పిల్లలకి ఏమేం సమకూర్చామన్నది కాదు, వాళ్లతో ఎంత సమయం గడుపుతున్నామన్నది ముఖ్యం. అదీకాక పిల్లలకు అవసరానికి మించి విలాసాలు కల్పించి తండ్రి దగ్గరుండి నియంత్రించే అవకాశం లేకపోతే ఖచ్చితంగా అదుపు తప్పుతారు. అలాంటి వాళ్లకు మంచి, మర్యాద, పద్ధతులు, జీవితము, దాని విలువ ఏం తెలుస్తాయి? కుటుంబానికి దూరంగా ఉండి లక్షలు సంపాదించినా ఇక్కడ భార్యా పిల్లలతో కోల్పోయేది అంతకు 10 రెట్లు ఎక్కువ. నేనది కోల్పోనందుకు చాలా సంతోషంగానే ఉన్నాను అంటూ లలిత మొహాన్ని తన మొహం పైకి లాక్కున్నాడు. నేను చటుక్కున కిటికీ దగ్గర నుంచి పక్కకి జరిగాను. వచ్చి మంచం మీద కూర్చున్న రమణ మాటలే చెవిలో మారుమోగుతున్నాయి. ఏవేవో ఆలోచనలు. కాసేపటికి నా మనసు పొరలపై కమ్ముకున్న మంచు విడిపోతున్నట్లు అనిపించింది. నెమ్మది నెమ్మదిగా సందిగ్ధత తొలగిపోతూ రేపటి వెలుగుకు ఒక స్పష్టత ఏర్పడుతుంటే మిగిలిన జీవితానికైనా అసలైన అర్థం దొరికినట్లు అనిపించింది. నేనేం చెయ్యాలో, నాకేం కావాలో స్పష్టమైంది. నిర్ణయం బలపడింది. మెల్లగా మంచం మీద వెనక్కు వాలాను. ఆందోళన తొలగి మనసు రిలాక్స్ అవుతుంటే హాయిగా నిద్రలోకి జారుకున్నాను.
ఈ కథ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.